నిబంధనలకు విరుద్ధంగా శ్రీ చైతన్య పాఠశాలను నిర్వహిస్తున్నారు అంటూ కర్నూలులో ఎస్ఎఫ్ఐ విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేశారు. కర్నూలు నగరంలోని సెంట్రల్ ప్లాజాలో ఉన్న శ్రీ చైతన్య పాఠశాల సెల్లార్లో ఏర్పాటు చేసి తరగతులు నిర్వహించడం చాలా దారుణమని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. పాఠశాలలోని విద్యార్థులకు స్కూల్ బుక్స్ అమ్మకాలు జరపడం చట్ట విరుద్ధమని, అయినా శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం తరగతులు నిర్వహిస్తూ విద్యను వ్యాపారంగా మార్చారని వారు విమర్శించారు. తక్షణమే సెల్లార్లో ఉన్న శ్రీ చైతన్య పాఠశాలపై కర్నూలు విద్యాశాఖ అధికారి చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ నగర అధ్యక్షులు అబూబకర్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు ఆర్యన్, భాస్కర్, జిల్లా కృష్ణ, ఎల్లా కృష్ణ, పృథ్వీ, చరణ్ తదితరులు పాల్గొన్నారు.
బైకులు, స్కూటీలు అన్ని పార్క్ చేస్తున్నారు ఇక్కడ. పిల్లలకి ఏమైనా అయితే
ఫస్ట్ పిల్లల పైన ఏమన్నా పడేది.
ఫీజులు వసూలు చేస్తున్నారు, బుక్స్ మీద అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు.
అది కాక సెల్లార్లో స్కూల్ నడుపుతున్నారు,
సెల్లార్లో స్కూల్ నడుపుతున్నారు. సెల్లార్లో స్కూల్ నడపడం అనేది చాలా పర్మిషన్ లేకుండా.
షాపింగ్ కాంప్లెక్స్ లో టెక్నో కరికులం యాడ్ చేసినారు.
ఇక్కడ ఏమైనా బిల్డింగ్ ఎట్లుంది, బిల్డింగ్ ఏమైనా కూలిపోయా, ఏమైనా జరిగా పిల్లలకి ఎవరు బాధ్యత తీసుకుంటారు? మీకేం చర్యలు తీసుకోవాలి.
వర్షం పడితే
సిగ్గు సిగ్గు ముందస్తు పాఠశాల
నుంచి అడుగుతున్నాను సార్ వాళ్ళకి తెప్పిస్తా అన్నారు, తెప్పిస్తా అన్నప్పుడు తెప్పియాలి కదా, లేదంటే మేము నెక్స్ట్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
చైతన్య స్కూల్ వెంటనే వెంటనే చర్యలు తీసుకోవాలి, అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు.
సిగ్గో సిగ్గు సెల్లార్లో స్కూల్ నడపడం, సిగ్గో సిగ్గు షాపింగ్ స్కూల్ నడపడం అంటే, సిగ్గో సిగ్గు సెల్లార్లో స్కూల్ నడపడం అంటే, సిగ్గో సిగ్గు షాపింగ్ కాంప్లెక్స్ స్కూల్ నడపడం అంటే. చర్యలు తీసుకోవాలి చైతన్య యాజమాన్యంపై వెంటనే, చర్యలు తీసుకోవాలి చైతన్య యాజమాన్యం వెంటనే, చర్యలు తీసుకోవాలి చైతన్య, చర్యలు తీసుకోవాలి టెక్నో కరికులం యాడ్ చేసిన చైతన్య స్కూల్ వెంటనే.
చేయాలి చైతన్య స్కూల్ వెంటనే, చేయాలి చైతన్య స్కూల్ వెంటనే. కాబట్టి అధిక ఫీజులను చేయాలి చైతన్య స్కూల్ వెంటనే.
బిల్డింగ్ డ్యామేజ్ ఉంది ఇంకా. అసలు ఇది కాంపౌండ్ వాళ్ళేనా? అసలు స్కూల్ భారత విద్యార్థి ఫెడరేషన్ చైతన్య స్కూల్కి రావడం జరిగింది. సెల్లార్లో సెంట్రల్ ప్లాజా కింద ఎలా నడుపుతారు, ఇది బిల్డింగ్ పాడైపోయింది, లీక్ అవుతా ఉంది అని చెప్పినా కూడా అలాగే నడుపుతా ఉన్నారు. అదేమిటయ్యా అంటే మాకు DO గారి పర్మిషన్ ఉందని సత్యన యాజమాన్యం వారు చెప్తా ఉన్నారు. అలాగే టెక్నో కరికులం యాడ్ చేయకూడదని DO గారు ముందే చెప్పారు, అయినా కూడా టెక్నో కరికులం యాడ్ చేశారు. అలాగే బుక్స్ మేము అమ్మడం లేదు అని చెప్పినా కూడా అలాగే స్టోర్లో పెట్టుకొని బుక్స్ అమ్ముతా ఉన్నారు. ఓపెన్ చేయండి అని అంటే ఈరోజు స్టోర్ మేనేజర్ రాలేదు, ఆయన వస్తేనే ఓపెన్ చేస్తామని అంటే కూడా వినడం లేదు వాళ్ళు. మేము బుక్స్ అమ్మకూడదు, మేము ఇలా చేస్తున్నాం అని అంటే కూడా అధిక ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. వాళ్ళ దానిపైన నోటీస్ బోర్డులో క్లియర్గా పెట్టారు, మేము నైన్త్ క్లాస్ ఇంత వసూలు చేస్తున్నాం, టెన్త్ క్లాస్ ఇంత వసూలు చేస్తున్నాం, సిక్స్త్ క్లాస్ వాళ్ళకి నైన్ థౌసండ్ వసూలు చేస్తా ఉన్నారు. ఇలా అధిక ఫీజులు ఎలా వసూలు చేస్తారో DO గారు ఇప్పటికీ ఆయన చర్యలు తీసుకోవాలి. ఈ చైతన్య స్కూల్ని యాజమాన్యాన్ని మరియు క్యాన్సిల్ చేయాలి. అలాగే దీన్ని సీజ్ చేయాలి. సెల్లార్లో స్కూల్ నడపకుండా ఇంకోసారి వాళ్ళ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాము.
మీ పేరు?
నా పేరు ఆర్య, ఎస్ఎఫ్ఐ వారు విద్యార్థి.
నా పేరు Syed Abubakar Siddique, S F I city president, Kurnool. ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర కమిటీల ఆధ్వర్యంలో ఏదైతే కర్నూలులో ఉన్నటువంటి ప్రభుత్వ ఆ, ప్రైవేటు పాఠశాలలు ఈరోజు ఆ, ప్రభుత్వానికి వ్యతి- విరుద్ధంగా ఫీజులు వసూలు చేయడం అనేది చాలా దారుణము. ఏదైతే ఆ, కలెక్టర్ ఆఫీసు పక్కన ఉన్న సెల్లార్ల ఆ, కాలేజ్ శ్రీ చైతన్య స్కూల్ పెట్టడం అనేది చాలా దారుణం. అసలు ఈ స్కూల్ ఎందుకు పెట్టినారంటే ఈ అసలు బిల్డింగ్ పాడి పాడైపోయింది. ఈ బిల్డింగ్ కింద నడుపుతున్నారు. ఏమైనా అయితే విద్యార్థులకు ఎవరైనా ఏమైనా జరిగితే ఎవరో ప్రశ్నిస్తారంటే ఎవరు లేరు. కాబట్టి ఈ ఈ స్కూల్ని ఈడ పెట్టడం అనేది చాలా దారుణం. దీనికి అసలు పర్మిషన్ ఉందా అనేసి మేము ముందుగా ఎస్ఎఫ్ఐగా అడుగుతున్నాం. ఏదైతే వాసవి విద్యానికేతన్ అనేది ముందు బోర్డు ఉంది, లోపల శ్రీ చైతన్య స్కూల్ అని ఉంది. ఒక పేరు పెట్టి లోపల ఒక స్కూల్ పేరు పెట్టి నడపడం అనేది చాలా దారుణం. ఏదైతే అధిక ఫీజులు, ఒక నర్సరీ పిల్లోడిని ఆరు వేల నుండి ఏడు వేల దాకా ఉత్త బుక్స్ ఫీజు వసూలు చేస్తున్నారు. ఎంత దారుణం జరుగుతుందంటే ఈ ప్రైవేట్ కార్పొరేటర్ ఆ, సంస్థలో కేవలం విద్యార్థులు విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతున్నారు. ఈ రోజు ఈ చైతన్య నారాయణ స్కూల్ ఈ రోజు ఏ, కేవలం విద్యార్థి ఫీజు ఇరవై నుండి ఇరవై ఐదు వేలు సపరేట్ ఉంటే మళ్ళా ఏ, ఫీజు ఆ, బుక్స్.